తెలుగు రాష్ట్రాల్లో ఓట్ల లెక్కింపు అయితే ముమ్మరంగా జరుగుతోంది. తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా చూసుకుంటే తెలంగాణలో 3, ఏపీలో 3 స్థానాలకైతే ఓట్ల లెక్కింపు అయితే ప్రజెంట్ అయితే జరుగుతుందన్నమాట. తెలంగాణలో చూసుకున్నట్లయితే కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ పట్టభద్రుల నియోజకవర్గంతో పాటు ఉపాధ్యాయ నియోజకవర్గానికి కరీంనగర్లోని అంబేద్కర్ ఇండోర్ స్టేడియంలో అయితే జరుగుతున్నాయి. ఖమ్మం, వరంగల్, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గానికి నల్గొండలో జరుగుతుంది. వేర్ హౌస్లో, గోదాములు అయితే జరుగుతున్నాయి. ఇక చెల్లుబాటు అయిన ఓట్లు 50% పైగా ఓట్లు వచ్చిన అభ్యర్థిని విజేతగా ప్రకటిస్తారు. 3 ఎమ్మెల్సీ స్థానాలకు మనకి గతంలో ఎన్నికలు అయితే జరిగిన అందరికీ తెలిసింది. ఇక ఏపీలో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో 3 ఎమ్మెల్సీ స్థానాలకు మనకి ఉదయం నుంచే ఓట్ల ప్రక్రియ అయితే ప్రారంభమైపోయింది. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ నియోజకవర్గ ఓట్ల లెక్కింపు విశాఖపట్నంలో జరుగుతోంది. అయితే మొత్తంగా ఇక్కడ చూసుకున్నట్లయితే కౌంటింగ్ అయితే ముమ్మరంగా జరుగుతుందన్నమాట. ఈ కౌంటింగ్లో భాగంగా మనకి తాజా సమాచారం ఇది. ప్రజెంట్ 2 రౌండ్లు అయితే పూర్తయినాయని చెప్పేసి చెప్తున్నారు. ఈ 2 రౌండ్లలో ఎవరికి కూడా స్పష్టంగా ఆధిక్యం అయితే రాలేదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అటు ఏపీ, తెలంగాణ రెండాటిలో కూడా ప్రజెంట్ 2 రౌండ్ల వరకు కంప్లీట్ అయితే అయిందనమాట. ఈ విధంగా ఎప్పటికప్పుడు ఎన్నెన్ని రౌండ్లు కంప్లీట్ అవుతున్నాయి, ఏంటి, ఎంతవరకు జరుగుతుంది పోలింగ్ అనేది అప్డేట్ ఇస్తూ ఉంటారు. మీకు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.